తిరుపతి జిల్లా గూడూరు పట్టణం ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ తరపున 200 మట్టి వినాయకులు గొడుగులు ఇవ్వడం జరుగుతుందని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, స్థానిక కుమ్మర వీధిలో ఉన్న ప్రగతి ఆఫీస్ నందు రేపు అనగా బుధవారం ఉదయం 7 గంటలకు పంపిణీ జరుగుతుందని తెలియజేశారు. అనంతరం ప్రజలకు ఒక సూచన చేశారు. రాబోయే పండుగలని వినాయక చవితి, దసరా దృష్టిలో పెట్టుకుని దొంగలు ప్రజలను ఏమార్చి విలువైన మొబైల్స్ వంటివి కాజేస్తున్నారని, పోలీసు వారు ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ దొంగలు కొత్త పందా ఎంచుకొని బండిలో నుండి కింద పడిపోతున్నట్లు యాక్షన్ చేసి బండిని ఎత్తకమంటారు. పోనీ పాపమని మనం హెల్ప్ చేద్దామని వెళ్ళి వంగి మన బండి ఎత్తే లోపల జోబులో ఉన్న ఫోన్ని దొంగతనం చేస్తున్నారు. తస్మాత్ అందరూ జాగ్రత్త, ప్రజలను ఏమారుస్తున్నారు. ప్రజలు పోలీసు వారికి సహకరించాలని, వారు సూచనలు కూడా తీసుకోవాలని ప్రజలకి తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో రేపు వినాయక చవితి శుభాకాంక్షలతో అందరూ మా ప్రగతి కుటుంబం అంతా ఏకమై రేపు పర్యావరణాన్ని కాపాడాలన్న ఒక మంచి ఉద్దేశంతో మట్టి వినాయకుడిని మనం తయారు చేయించి మరీ దాంట్లో కొన్ని నాణ్యాలు కూడా వేపించి అందరూ సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో 200 మట్టి వినాయకుడిని మనం కుమ్మరీధిలోని మన ప్రగతి ఆఫీసు నందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేదవాళ్ళు ఎక్కువగా గూడూరు పట్టణం వాసులందరూ కూడా గొడుగులు కూడా అంటే ఇంచుమించు అది కూడా ఒక మంచి రేటు అయింది కాబట్టి అందరికి కూడా మంచి గొడుగులు కూడా రేపు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇవ్వటం జరుగుతుంది. అందరూ గూడూరు పట్టణ వాసులంతా చుట్టుపక్కలందరూ కూడా ఈ ఒక చక్కటి అవకాశాన్ని రేపు వచ్చి 7 గంటలకల్లా మా బొమ్మల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. బొమ్మ గొడుగు చక్కగా తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి శుభ్రంగా స్నానాలు చేసి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, కొత్త సంవత్సరం కొత్త పండగ అంటే వినాయక చవితి చాలా నిష్ఠగా చేసుకునే పండగ. అందరూ కూడా వినాయకుడిని పూజించి మనం ఆ జపం ఆ మంత్రాల్ని చదువుకొని పిల్లల కాడ కూడా చదివిచ్చి చేస్తే అందరికి కూడా కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న విన్నపం ఏంటంటే, తరచు ఈ మధ్య కాలంలోనే అంటే పోయిన నెల ఈ నెలలోనే ఒక 3 కొత్త రకం దొంగతనాలు అంటే ఎట్లా అంటే పోలీసు వాళ్ళు ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా అంటే వాళ్ళు ఎంత చైతన్యంగా ఎన్ని రకాలైన ట్రైనింగ్లు తీసుకొని పోలీసులు ఉన్నా కూడా దాన్ని అధిగమించి మరీ ఈ ఒక సెల్ ఫోన్లు దొంగతనాలు లేటెస్ట్గా జరుగుతున్నాయి. ఈ ఒక ముగ్గురు బాధ్యతలు నాకు వచ్చి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ టర్నింగ్లో వచ్చేటప్పుడు స్కూటర్ వేసుకొని వచ్చి స్కూటర్ని స్కిడ్ అయిపోయినట్టు వాడు నోటర్లో పెట్టి రేజ్ చేస్తూ ఉంటాడు. రేజ్ చేసినప్పుడు ఇంకొకడు వాళ్ళ మనిషి కూడా అవతల ఉంటాడు. పక్కన ఆయన ముందుగానే గెస్ చేస్తుంటాడు. పక్కన ఆయన అనా అనా అంటాడు. ఆయన వచ్చి బండి లేపే టైంకి ఇంకొకడు కూడా వచ్చి వెనక బండి లేపుతుంటాడు. లేపేసేటప్పటికే ఈయన ఫోన్ కొట్టేస్తుంటాడు. వాడు స్టార్ట్ చేసుకుని బండి వెళ్ళిపో ఉంటాడు. ఆయన మన ఇన్స్ట్రక్షన్ అంతా ఏముంటుంది, పాపం అబ్బాయిని సేవ్ చేసామన్న సంతోషంలో మనం ఉంటాము. తర్వాత ఫోను చక్కగా ఈ ఒక సెల్ ఫోన్ని తీసుకోవటం, నూకేయటం జరుగుతుంది. ఇలాంటివి 3 జరుగున్నాయి ఇప్పుడు పట్టణంలో. వచ్చేది వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు చాలా చక్కగా చేస్తారు కాబట్టి మన గూడూరు పట్టణంలో ఆ 9 రోజులు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా బండి వాలిపోతుందంటే మీరు ఎవరు కూడా పోయి మనం సహాయం చేయాలన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా ఫోన్ చూసుకొని మరీ చేసుకోవాలని ఒక చిన్న మనవి. అదేవిధంగా రేపు దసరా కూడా వస్తుంది కాబట్టి వీటిలన్నిటి మీద ఎవరు కొత్త వాళ్ళు దిగుండారు, పిల్లకాయలు పిల్లలు దిగుండారు కాబట్టి వాళ్ళందరినీ మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు బండి నెంబరు వాళ్ళ మనుషులందరినీ కూడా మీరు చక్కగా చూడండి. ఫస్ట్ మీ ఫోన్ మీదే ఫోకస్ పెట్టినారు ఆ పిల్లకాయలంతా కూడా. కాబట్టి బండి పడిపోయినట్టు స్కిడ్ అయిపోయినట్టు ఉంటుంది. మీరెవరు వరి అయ్యి ఆ బండిని ఎత్తాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఈ ఒక చిన్న సందేశాన్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ ప్రగతి సేవా సంస్థ గూడూరు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.